అందరికీ నమస్కారం అండి. Welcome back to Varada Fashion. మరి ఎప్పటికప్పుడు ట్రెండింగ్ గా నడుస్తున్న కొత్త కొత్త కలెక్షన్ తీసుకొస్తున్నాను. ఈ రోజు అయితే డైలీ వేర్ లో మన దగ్గర మంచి మంచి కలెక్షన్ ఉన్నాయండి. చూడండి, డైలీ వేర్ లో వచ్చేసి ఇలా మనకి ఫోటోతో సహా వస్తుందండి. డైలీ వేర్ లో మనకి సెట్ టు సెట్ వస్తుంది, బెండల్ టు బెండల్ వస్తుంది. క్లాత్ అయితే ఫుల్ స్మూత్ గా ఉంటుంది. మనకి ఎలాంటి మోడల్ కావాలంటే అలాంటి మోడల్ ఇలా జిప్ తో ప్యా- మీకు జిప్ కవర్ లో కావాలంటే జిప్ కవర్ లో వస్తుంది, నార్మల్ కవర్ అంటే నార్మల్ కవర్ వస్తుంది. మనకి బాక్స్ ప్యాకింగ్ లో కావాలంటే బాక్స్ ప్యాకింగ్ లో కూడా వస్తుంది. చూడండి, డైలీ వేర్ శారీస్ ఇలా కట్టుకున్నాక ఎంత బాగా కనిపిస్తుంది, ఎంత బాగుంటుంది. మనం కూడా శారీ ఓవర్ శారీ కట్టుకుంటే డైలీ వేర్ లో చూసుకుంటే ఇంత మంచి కలెక్షన్, ఇంత బ్యూటిఫుల్ అయిన కలెక్షన్, ఇంత మంచి కలెక్షన్ మీరు కూడా మిస్ కావద్దు. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది కదా, దానికి కాల్ చేయండి. ఒక దాన్ని మించి ఒకటి ఉందండి. చూడండి, ప్యాకింగ్ కూడా మనకి ఎంత బాగా వచ్చింది కవర్ తో కానీ మంచిగా ఇలా బెండల్ టు బెండల్ ప్యాక్ చేసి మీకు పార్సల్ లో పంపిస్తామండి. ఎందుకంటే తర్వాత మీకు ఎలాంటి అంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. చూడండి, మంచిగా మనకి కెట్లాగ్స్ అయిన ఫొటోస్ కానీ బాక్స్ లో కానీ కవర్ లో కానీ ఎలా అంటే అలా ఉంటుంది. మన దగ్గర సిఓడి ఆప్షన్ కూడా ఉంది. మీరు twenty five percent money pay చేసి మేడం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇంటికి వచ్చాక చేస్తామన్నా కూడా అలా కూడా పంపిస్తాం. చూడండి ఎంత బాగుంది. ఒక్కొక్క శారీ క్లాత్ అయితే ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా స్మూత్ గా ఉంటుంది. ఎందుకంటే మన దగ్గర డైలీ వేర్ లోనే వచ్చేసి ఇన్ని రకాలు ఉన్నాయి. మన ప్యాకింగ్ కూడా ఎంత బాగా ప్యాకింగ్ జరుగుతుంది. మీకు వీడియో కాల్లో ఏది చూపించాము యాజ్ it is అదే పంపిస్తామండి. ఎందుకంటే వీడియో కాల్లో ఏది చూపిస్తే అదే పంపిస్తాం. మన దగ్గర డైలీ వేర్ వచ్చేసి నైన్టీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. మా సిల్క్ శారీస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇలా మన దగ్గర మంచి మంచి కలెక్షన్లు వెరైటీస్ చాలా అంటే చాలా ఉన్నాయి మన దగ్గర. చూడండి, మనకి డైలీ వేర్ శారీ ఎంత బాగా కనిపిస్తుంది. మనకి లైట్ గా చిన్నగా స్టోన్ వచ్చినట్టు వచ్చింది. చూడండి, లైట్స్ కి ఎంత బాగుంది. మనకి డైలీ వేర్ లాగా అనిపిస్తుంది, బట్ ఇది కట్టుకుంటే మాత్రం మనకి చాలా అంటే చాలా వెయిట్ లెస్ ఉంటుంది. మళ్ళీ మన వరోడా ఫ్యాషన్ లో అన్ని వాషబుల్ అండి, ఏదైనా కూడా వాష్ చేసుకోవచ్చు. డైలీ వేర్ లోనే చూడండి ఎంత మంచి మంచి కలెక్షన్ ఉంది. అసలు శారీ వచ్చేసి ఎంత బాగుందండి. బ్లాక్ అయినా కానీ మన కలర్ లో కానీ ఎలాంటిదంటే అలాంటిది. క్లాత్ వచ్చేసి అయితే ఫుల్ స్మూత్ గా ఉందండి. చూడండి ఒకసారి ఎంత స్మూత్ గా ఉంది. తక్కువ బడ్జెట్ లో మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా, మీకు ఇంకా మిగతా డీటెయిల్స్ కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కి కాల్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ thank you so much.